హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు వీడియోలో టేస్టీగా కొబ్బరి రొట్టెనైతే చూపించబోతున్నానండి. పాతకాలం పద్ధతిలో తునకమని కూడా అంటారనమాట. కాకపోతే దాన్ని మనం బియ్యంతో చేస్తాం తునకం అనేది. ఈ కొబ్బరి రొట్టె అనేది మనకి బొంబాయి రవ్వతోని గోధుమ రవ్వతో చేసుకుంటాం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే 2 డేస్ పాటు చక్కగా నిల్వ కూడా ఉంటుందండి. చాలా అంత బాగుంటుందన్నమాట. ఒకసారి నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా మీరు ఈ కొబ్బరి రొట్టెని చేసుకుంటే హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. దానికోసం ముందుగా ఇక్కడ ఒక కప్పు వరకు సూజీ రవ్వను తీసుకోండి. ఎంత వీలైతే అంత సన్నటి బొంబాయి రవ్వను తీసుకోండి. చూడండి ఇక్కడ ఎలా ఉండాలి రవ్వ అనేది. ఇప్పుడు దీంట్లోకి ముప్పావు కప్పు వరకు పంచదార కూడా వేసుకోండి. మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటే ఒక పావు వంతు తగ్గించి పంచదార వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఫ్రెష్ మిల్క్, చిక్కటి మిల్క్ని ఒక కప్పు వరకు తీసుకోండి. కాచి చల్లార్చిన పాలు వేయాలి. అలాగే ఒక కప్పు వరకు ఫ్రెష్గా కోకోనట్ తురుముకొని చక్కగా ఇలా వేసుకోండి. ఫ్రెష్ కోకోనట్ తీసుకుంటే కొబ్బరి రొట్టె అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వీటన్నిటిని పాలతో బాగా మిక్స్ చేసుకోవాలి. సరిపోకపోతే కొద్దిగా వాటర్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. వాటర్ కానీ మిల్క్ కానీ మీరు ఏది వేసుకున్నా పర్వాలేదు. నేనైతే కొద్దిగా వాటర్ని వేసి ఈ రవ్వని బాగా కలుపుకోవాలన్నమాట. కోకోనట్ రవ్వ బాగా కలిసిపోయి ఒక 10 నిమిషాల పాటైనా సరే ఈ రవ్వ అనేది పాలల్లో నాననివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేయండి. ఇలాచీ పౌడర్ వేయడం వల్ల కొబ్బరి రొట్టె అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు బాగా పక్కన పెట్టండి. మనకి ఫుల్గా నానుతుందన్నమాట. నాని కొబ్బరి రొట్టె అనేది తొందరగా కుక్ అవి బాగుంటుందన్నమాట. ఇప్పుడు మూత తీసిన తర్వాత స్వీట్నెస్కి మైల్డ్గా ఉండడం కోసం ఇక్కడ పించ్ ఆఫ్ వరకు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాను. కొద్దిగా జీడిపప్పు అలాగే బాదం పప్పు. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ ఈ రెండు తీసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ 10 బాదం పప్పులు, 10 జీడిపప్పులు ఇలా కలిపి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా, మూత తీసి చూద్దాము. ఈలోపు రవ్వ అనేది మనకి చక్కగా నానిపోయింది కదా, ఇలా ఉంటుందన్నమాట. మరొకసారి బాగా కలిపేసి దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటుంది కదా, అవన్నీ కూడా దీంట్లోకి వేసేసేయాలి. కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసేయండి. డ్రై ఫ్రూట్స్ వేసేసిన తర్వాత మరొకసారి బాగా కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక పెనం తీసుకోండి. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ ఆయిల్ కానీ ఏదైనా పర్వాలేదు వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వండి. రొట్టె కాల్చుకునేటప్పుడు మనకి ఐరన్ కడాయి అయినా పర్వాలేదు, నాన్ స్టిక్ కడాయి అయినా పర్వాలేదు అనమాట. ఇప్పుడు నెయ్యి మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఇలాగా మొత్తం కడాయి మొత్తం కూడా అప్లై అయ్యేంత వరకు తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్న కొబ్బరి రవ్వ మిశ్రమంని ఇలా వేసుకోవాలి.
మొత్తం ఒకేసారి వేసేసి లో ఫ్లేమ్లో పెట్టండి. రొట్టె కాల్చుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ మొత్తం మిశ్రమం అంతా కూడా కడాయికి అలా సర్ది పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. మనం ఎంతవరకు పోసామో అంతవరకు స్ప్రెడ్ చేసుకొని చక్కగా ఈ రొట్టెనైతే కాల్చుకోవాలండి. రొట్టె అనేది కాలడానికి మినిమం మనకి 10 మినిట్స్ వరకు టైం పడుతుంది. మూత పెట్టి 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. మనం చుట్టుపక్కల నుంచి ఇలా ఎర్రగా కాలి నెయ్యి అంతా వదులుతుందనమాట. ఇలా అయినప్పుడు మనకి అడుగు భాగంలో చక్కగా రొట్టె అయితే కాలిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం వెంటనే ఇలా తిరగేయలేం కాబట్టి దీని మీద మనం ఒక అట్ల పెనం పెట్టుకోవాలి. అట్ల పెనం పెట్టుకొని ఉల్టా పెట్టి తిప్పాలన్నమాట. ఇలా తిప్పేసిన తర్వాత మనకి చక్కగా ఈ ప్లేట్లోకి ఈ రొట్టె అనేది అలా పర్ఫెక్ట్గా చక్కగా వచ్చేస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉల్టా పెట్టి తిప్పేస్తే మనకి రొట్టె అనేది ఈజీగా రిమూవ్ అయిపోయి పెనం మీదకి వస్తుందన్నమాట. ఇలా అయిన దాన్ని చక్కగా మనకి మళ్ళీ రెండో వైపులు కూడా చక్కగా ఇలా 5 మినిట్స్ పాటు ఈ రొట్టెని కాల్చుకోవాలి. కడాయిలో ఉన్నప్పుడే తిప్పాలనుకున్నానంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పెనం మీద తీసుకొని మరొక 5 నిమిషాల పాటు రొట్టెని బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడ చూడండి, కింద నుంచి కూడా మనకి నెయ్యి అనేది బాగా అబ్జర్వ్ అయ్యి చక్కగా వదులుతుంది కదా. ఇలా వదిలినప్పుడు చాక్తో చెక్ చేసుకొని రొట్టెనైతే కాల్చుకోవాలన్నమాట. చక్కగా ఉడికిపోయిందండి రొట్టె. ఇలా సైడ్స్ మొత్తం చూసుకుంటూ రొట్టెని బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. పర్ఫెక్ట్గా రొట్టె అయితే మనకి కాలిపోయింది. ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇలా చక్కగా చల్లారిన తర్వాత మనం నైఫ్తోని చక్కగా ఇలా కట్ చేసుకోవాలి పీసెస్ లాగా. చూడండి, ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను. ఇదే మాదిరిగా చక్కగా ఇలా కట్ చేసుకొని హ్యాపీగా ఈ కొబ్బరి రొట్టె అనేది తినేసేయచ్చు. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారనమాట. 2 డేస్ పాటు నిల్వ కూడా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, చక్కగా మనకి లోపల వరకు బాగా కుక్ అవి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుందనమాట కొబ్బరి రొట్టె అనేది. నచ్చింది కదండి? నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.